వందనాలు. Happy Christmas. ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశ్రయించి కాపాడునుగాక. ఇలాంటి క్రిస్మస్లు అనేకం జరుపుకునే కృప మీకు మీ కుటుంబానికి ప్రభు అయిన యేసుక్రీస్తు దయచేయనుగాక. ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, వాగ్దాన సందేశం, లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ప్రభు ఇట్టి వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశ్రయించి మాతో మాట్లాడి సాయించి యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, వాగ్దాన సందేశం. ప్రభు మాట్లాడుచున్నాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. అయితే ఈ కుల మత వర్గ భేదము లేకుండా, లేదా దేవుని బిడ్డలారా ఏదో మతము అనేది లేకుండా అందరికీ ప్రభువుగా ఈ లోకంలో జన్మించాడు. ఏ కులము మతం అని లేదు, వర్గ భేదము లేదు, తెల్లవారు నల్లవారు అని లేదండి. అందరికీ ప్రభు యేసుక్రీస్తు ప్రభువుల వారు. ఇది శుభవార్త. ఈరోజు ఈ క్రిస్మస్ సందర్భంగా శుభవార్త. ఎంతోమంది మనకంటే ధనవంతులు కాలగర్భంలో కలిసిపోయారు. అందచందాలు గలవారు కాలగర్భంలో కలిసిపోయారు. కేవలం దేవుని యొక్క ఉచితమైన కృప ద్వారా ఈరోజు బ్రతికున్నాం. అయితే ఈ శుభవర్తమానం ద్వారా మనం తెలుసుకునే నీతి ఏమిటి? యేసుక్రీస్తు ప్రభువుల వారు నేడు ఈ దావీదు పట్టణంలో పుట్టుట ద్వారా, ఈ లోకంలో జన్మించుట ద్వారా కలిగే ఆశీర్వాదాలు ఏమిటో మనం తెలుసుకుందాం. మొదటిగా పాపము నుండి దేవుడు విడుదల చేస్తాడు. ఎందుకంటే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. మత్తయి సువార్త 1:21 ప్రకారం పాపము నుండి విడుదల చేస్తాడు ప్రభువైన యేసుక్రీస్తు. రెండోది మరణము నుండి, ఆమేన్, మత్తయి సువార్త 8:25 వచనం. మూడోది దేవుని బిడ్డలారా ఉగ్రత నుండి, రోమాపత్రిక 5:9 ఉగ్రత నుండి దేవుడు విడుదల చేస్తాడు. నాలుగోదిగా తీర్పు నుండి యోహాను సువార్త 12:47. ఐదోదిగా నరకము నుండి లూకా సువార్త 4:7, లూకా సువార్త 4:49 వచనం. ఆరోదిగా భక్తిహీనత నుండి 2 తిమోతి 4:14 వచనం. ఏడోదిగా సాతాను ఉరి నుండి లూకా సువార్త 8:26. వీటన్నిటి నుండి ప్రభువైన యేసుక్రీస్తు విడుదల చేస్తాడు. నిన్ను నీ కుటుంబాన్ని కాపాడి రక్షిస్తాడు ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. సంతోషంగా ఈ యొక్క పండుగను మనం సెలబ్రేట్ చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభుల వారు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. మాతో మాట్లాడిన క్రిస్మస్ దీవెన బిడ్డలకు దయచేయండి. జీసస్ 100 సంవత్సరాల ఆయుష్ ఆరోగ్యం దయచేయండి. ఇలాంటి క్రిస్మస్లు అనేకం జరుపుకునే కృప ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామములో దీవించి ఆశ్రయించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు, మీ కుటుంబానికి, పిల్లలకు, మీ పనులకు, ఆరోగ్యములకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలకు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. ప్రభు యేసుక్రీస్తు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్. Praise the Lord. God bless.